యోహాను సువార్త రెండవ అధ్యాయము ధ్యానిద్దాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను ధ్యానిద్దాం. మూడవ దినమున ఆ స్పీడ్ గా చదివేసేయండి. ఈ యొక్క లేఖన భాగమును మనం చాలా సార్లు ధ్యానించాము. మరి యేసు ప్రభు వారు కానా అనేటువంటి ఊరిలో మొట్టమొదటి అద్భుతాన్ని మరి ఆ పెండ్లి వివాహంలో యేసు ప్రభు వారు జరిగించారు. ఆయన పరిచర్య ఆరంభంలో మరి మొట్టమొదటిగా వివాహంలో ఏం చేశారట, ఆయన గొప్ప కార్యమును, దేవుడు ఒక అద్భుతమైన కార్యమును, ఆశ్చర్య కార్యాన్ని ఆ వివాహంలో మనము చేసినట్లు చాలా సార్లు కూడా మనం ఈ లేఖన భాగంను ధ్యానించాము. అయితే ఈ రోజు దేవుడు ఈ లేఖన భాగం ద్వారా మనందరితో కూడా మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈ యొక్క కానా అనేటువంటి ఈ యొక్క వివాహంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, ఆమె యొక్క ఆయన యొక్క తల్లి, అలాగే ఆయనతో కూడా పరిచారకులు అందరూ కూడా ఆ వివాహానికి ఏం చేశారంటే హాజరయ్యారు. ఆ వివాహం అంతా చాలా ఘనముగా జరుగుతూ ఉంది. అయితే ఈలోపు ద్రాక్షారసము అయిపోయింది. మీరు అనుకున్నట్లు ద్రాక్షారసం అంటే మరి ఈ సమాజంలో ఉన్నటువంటి ద్రాక్షారసం కాదండి. దాన్ని ద్రాక్షారసం అనరు, దాన్ని వేరే అంటారు. ఇది అప్పుడే ఏం చేశారు, ద్రాక్షాలు తీసుకొచ్చి వారు ఏం చేస్తారంటే జ్యూస్ తీసి ఆ కాలంలో మరి దానిని వాడుకునేవారు. ఇప్పుడు కూడా మనము బల్ల పరిచర్యలో మరి ద్రాక్షారసము తీసుకుంటాము. అది మరి ఫ్రెష్ అయినటువంటి ద్రాక్షారసాన్ని ఏం చేస్తాం మనము, జ్యూస్ తీసి మనము దానిని తీసుకుంటాము. అయితే ఇప్పుడు ద్రాక్షారసము ఆ వివాహంలో అయిపోయింది. ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తా ఉందంటే పరిగెత్తుకుంటూ వచ్చేసి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి చెబుతూ ఉంది కదా, ఇప్పుడు పెళ్లిలో ఏమైందట, ద్రాక్షారసం అయిపోయింది, నీవేదైనా చెయ్యాలి. అందరూ చెప్పండి, మీరు ఏదైనా చేయాలి. తల్లిని తల్లి ఆ యొక్క ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని అడుగుతూ ఉంది కదా, నీవు ఏదైనా చెయ్యాలి. అయితే ఎందుకని ఈ తల్లి గారు అడుగుతూ ఉంది అంటే, దేవుడు ఆ యొక్క దూత ద్వారా ఈ యొక్క మరియకు ముందే చెప్పాడు, లోక రక్షకుడు పుట్టబోతూ ఉన్నాడు, ఆయన ఇదిగో కన్యక అయినటువంటి గర్భంలో గర్భం దాలుస్తాడు, ఇదిగో మరి ఆ కన్యక నీవే అని చెప్పి చెప్పినప్పుడు ఇదిగో అనేకులకు తోడుగాను ఈ లోకమును రక్షించడానికి ఇదిగో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే నీ గర్భవాసంలో నుంచి ఒక శిశువుని కలగజేస్తూ ఉన్నాడు, ఆయనే ఇమ్మానుయేలు దేవుడు అని చెప్పి ముందుగానే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి గురించి తల్లికి ముందుగానే తెలుసు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఏమొచ్చేసిందట, ఆ ద్రాక్షారసం అయిపోగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఏదైనా చేయగలడనే విశ్వాసంతో తల్లి వచ్చేసి ఏం చెప్తా ఉన్నారు? ప్రభు వారి దగ్గరికి వచ్చేసి ఇప్పుడు ఏదైనా చేయాలి. అందరూ చెప్పండి, ఇప్పుడు ఏదైనా చేయాలి. ఈ క్షణంలో ఏదైనా చేయగలిగిన శక్తి ఎవరికి ఉందంటే యేసు ప్రభు వారికే ఉంది. ఈ యొక్క మరి ప్రతికూల సమయంలో ఆ యొక్క ద్రాక్ష రసం అయిపోయింది. ఇప్పుడు అంతమందికి ద్రాక్షకాయలు తేవాలి, వాటిని శుభ్రం చేయాలి, వాటిని తొక్కాలి, వాటిని ఏం చేయాలి, జ్యూస్ చేయాలి, చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో మరి ద్రాక్షారసం వెంటనే రావడం చాలా కష్టం. కాబట్టి ఈ సమయంలో యేసు ప్రభు వారు ఏదైనా చేయగలరని ఆ యొక్క తల్లికి తెలుసు. కాబట్టి ఇప్పుడు గబగబా పరిగెత్తుకుంటూ ఏం చేసిందట, ఆ యొక్క మరి కుమారుడు అయినటువంటి యేసు క్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఇప్పుడు అడుగుతూ ఉంది. ఇప్పుడు ఆయన చెబుతూ ఉన్నాడు కదా, నా సమయం ఇంకనూ రాలేదు. ఏమంటూ ఉన్నాడు? నా సమయం ఇంకా రాలే, కాస్త మీరేం చేయాలి? వెయిట్ చేయాలి. కాస్త మీరేం చేయాలి? ఆగాలి. అందరూ చెప్పండి, ఏం చేయాలి? ఆగాలి. చాలా సమయాల్లో కూడా మనం ఏం చేయాలి? తొందరపడకూడదు. కానీ కాస్త మనం ఆగితే దేవుని కార్యాన్ని చూడబోతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక.